నాగుల మల్లయ్య గారు అండ్ కడారి వెంకటయ్య గారు ఇద్దరు వెళ్ళండి. వాళ్ళ మా కోరిక.
ఓకే
చప్పట్లు చప్పట్లు చప్పట్లు.
ఓకేనా?
పోటీలలో ద్వితీయ బహుమతి ఇచ్చినటువంటి జబ్బు శివరాములు అన్నగారు ఎల్ఐసి ఏజెంట్ గారికి సన్మానించాల్సిందిగా పోలగోని శంకర్, నాగుల మల్లయ్య గారు, చిన్న మల్లయ్య.
జబ్బు శివరాములు గారిని సన్మానించడం జరుగుతుందండి. ఎల్ఐసి ఏజెంట్ గారు జబ్బు శివరాములు గారు
ఓకే ఓకేనా?
వంకేరం వాస్తవ్యులు.
సో మూడో బహుమతి దాత నాగుల మల్లయ్య గారిని బుయ్య శేఖర్ బుచ్చయ్య బుయ్య శేఖర్ ఈరాజు బుచ్చయ్య గారు సన్మానించాలని మా యొక్క మనవి.
అన్న ఇటు చూడు.
ఇద్దరు పట్టుకోండి. నాలుగో బహుమతి దాత చింతారెడ్డి కృష్ణారెడ్డి గారిని దేశావత్ హన్ము గద్దల కాశయ్య గారు సన్మానించాలని మా యొక్క మనవి కమిటీ తరఫున.
కార్యక్రమం కూడా ఉంటుందండి.
నెక్స్ట్
ఓకేనా?
ఐదవ బహుమతి దాత వీరదాసు బుచ్చయ్య గారిని కాశబోయిన వెంకటయ్య గారు, బాపన్పాడు మెండ్లి భయన్న అలియాస్ లంబు గారు బహుకరించాలని మా యొక్క మనవి.
ఫోటో
అన్న ఇటు చూడ.
రెడీ.
నవ్వు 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 పొదడిద్దు కానీ అట్లా కూడా తిట్టలేదు, తిట్టలే మాకు దీవెనలు కానీ కానీ
పది.
బహుమతి గెలుచుకున్నటువంటి వారు బైకని మహేష్ యాదవ్, లింగాల మండలం, లింగాల గ్రామ వాసవులు.
ఓకేనా?
రెండవ బహుమతి కడారి బాలయ్య గారు, ఎల్మపల్లి గ్రామ వాస్తవులు. రెండు గట్టిగా కడారి బాలయ్య గారు, ఎల్మపల్లి గ్రామం, అమ్రాబాద్ మండలం, ఫ్రమ్ నాగర్ కర్నూలు జిల్లా వారు.
జరగండి అంటే అక్కడ జరగండి.
రెండవ బహుమతి గెలుపొందిన వారు కడారి బాలయ్య, ఎల్మపల్లి గ్రామం, అమ్రాబాద్ మండలం, ఫ్రమ్ నాగర్ కర్నూలు జిల్లా వారు.
ఇటు చూడు, ఇటు చూడు,
అదేవిధంగా మూడవ బహుమతి మూడవ బహుమతి వారు గెలుపొందిన వారు చంద్రబేరయ్య గారు, గౌరెడ్డిపల్లి గ్రామం, తెలకపల్లి మండలం, ఫ్రమ్ నాగర్ కర్నూలు జిల్లా వారు ఫ్రమ్ నాగర్ కర్నూలు జిల్లా వారు.
ఇటు చూడు పెద్దనా, కొంచెం కిందికి పెట్టండి. ఓకే
అదేవిధంగా నాలుగవ బహుమతి, ఐదవ బహుమతి గెలుపొందినటువంటి గుణమోని సత్తయ్య గారు, తాడూరు గ్రామం, ముప్పునుంతల మండలం.
ఓకే రైట్.
అదేవిధంగా గాలెటి నారాయణ స్వామి గారు, లింగాల గ్రామం, లింగాల మండలం, ఫ్రమ్ నాగర్ కర్నూలు జిల్లా వారు. రెండు కలిపి నాలుగు ఐదు రెండు కలిసి.
గారు, తాడూరు గ్రామం, ఉప్పునుంతల మండలం, ఫ్రం నాగర్ కర్నూలు జిల్లా వారు.
అన్న ఇటు చూడే. యాంకర్కు చిరు సన్మానం యాంకర్ రవి గారికి. ఓకేనా
నా ఇక్కడే ఉన్నా.
అన్న? అన్న ఓకేనా అన్న? ఇటు చూడండి
పిలుస్తారు.
అన్న. అన్న ఇటు చూడు, ఇటు చూడు. Welcome to R K Kanna creations. Friends, మరి తెలంగాణ రాష్ట్రం నాగర్ కర్నూలు జిల్లా పదర మండలం మారడుగు గ్రామంలో మరి రైతు సంబరాలు నిర్వహించినటువంటి కమిటీ సభ్యులు మరి సక్సెస్గా ఈ యొక్క రైతు సంబరాలు అయితే ముగి ముగించడం జరిగింది. మరి ఈ యొక్క రైతు సంబరాలు వీరు ఎప్పటి నుండి నిర్వహిస్తున్నారు? మరి ఇక్కడ కమిటీ సభ్యులైతే చాలా వరకు ఇలాంటి రైతు సంబరాలు ఇన్ని జతలు ఎప్పుడు రాలే అని చెప్పుకొచ్చారు. మరి వారు ఈ మాటల్లో తెలుసుకుందాం ఈ వీడియోలో. అందరికీ ముందుగా అందరికీ నమస్కారం. మరి ఒకరొకరుగా మీ పేరు చెప్పి మీ యొక్క రైతు సంబరాల పట్ల మీకున్నటువంటి అవగాహన ప్రకారం రెండు మాటలు మాట్లాడండి. మాట్లాడండి పెద్దనా, మీరు మాట్లాడండి. నీ పూర్తి పేరు చెప్పండి
కాగుల మల్లయ్య, మారడుగు. మాకు బండ కార్య అలా బండ కార్యక్రమం
అన్న. అందరు ఉండండి అన్న, అందరు.
గట్టిగా మాట్లాడు.
మంచిగా నడిచింది. ఎందుకంటే మేము అనుకున్న పోయినసారి కాడికి ఇప్పుడు మళ్ళీ ఒక పది కాళ్ళు ఎగస్ట్ వచ్చినాయి.
ఎక్స్ట్రా
బాగా మంచిగా సెలక్షన్ మంచిగా అయింది.
ఓకే, నెక్స్ట్ అన్న మీరు మాట్లాడండి. మీరు మాట్లాడండి. లే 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 మాట్లాడాలా, అందరు మాట్లాడాలి, అందరు మాట్లాడాలి.
గత సం గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం బాగా మెరుగ్గా.
మీ పూర్తి పేరు చెప్పండి.
చింతరెడ్డి శ్యామసుందర్ రెడ్డి. గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం మెరుగ్గా ఆ, బండలాగుడు పోటీలు జరగడం జరిగింది. చాలా విజయవంతంగా జరిగినందుకు సంతోషంగా ఉంది.
సంతోషం అన్న. ఇక్కడ ఎన్ని సంవత్సరాలు అవుతుంది అన్న రైతు సంబరాలు? ఈ ఈ రైతు సంబరాలు ఫోర్ ఇయర్స్ కావచ్చు.
ఒక ఫోర్ ఇయర్స్ కావచ్చు అంతే.
Okay okay, next
పేరు బిఎస్ శేఖర్ ముదిరాజ్. ఇక్కడ గత నాలుగు సంవత్సరాల కాడి నుంచి జరుగుతున్నాయి. మరి నాలుగు సంవత్సరాల కాడి నుంచి ఈసారి బాగా
అన్న మీరు మీరు ఇద్దరు.
నాలుగు సంవత్సరాల కాడి నుంచి ఈసారి ఎక్కువ పోటీలకు ఎక్కువ వచ్చినాయి ఎద్దులు. ఇంతకుముందు పదకొండు పన్నెండు కాళ్ళు వచ్చాయి, ఈసారి ఇరవై మూడు ఇరవై నాలుగు వచ్చినాయి. బాగా శివరాత్రి సందర్భం బాగా ఉత్సాహం మంచిగా జరిగింది. ఫుల్ సక్సెస్గా జరిగింది.
ఓకే ఓకే నెక్స్ట్ అన్న మీరు
నా పేరు ఈరదాస్ బుచ్చయ్య. ఈ మార్కండేయ స్వామి దేవాలయంలో దాదాపు ఒక ఇది ముప్పై సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ
లే లేదు లేదు మాట్లాడు.
మార్కండేయ స్వామి జాతర కార్యక్రమం దాదాపు ఇరవై సంవత్సరాలు మా ముసలోళ్ళు కూడా ఇక్కడ ప్రతి సంవత్సరం ఏటా జాతర నడుస్తుంది.
జాతర కూడా
దాదాపు ఇంకో పది ఐదు ఆరు సంవత్సరాల నుంచి ఇంకో కొంచెం ఎద్దుల పందాలు, ఈ డ్రామాలు ఇవన్నీ పెట్టి చాలా ఎక్కువగా ఈ దేవ దేవాలయాన్ని అభివృద్ధి
అభివృద్ధి అభివృద్ధి చేయడం
అభివృద్ధి చే- అభివృద్ధి
అభివృద్ధి చేయడం జరుగుతుంది.
జరుగుతుంది.
ఓకే నెక్స్ట్ అన్న మీరు.
మాజీ సర్పంచులు
ఓకే అన్నమా.
నా పేరు పోలగొని శంకర్. ఈ ఛానల్లో మీరు పరిశీలిస్తున్నందుకు మా యొక్క ధన్యవాదాలు ముఖ్యంగా.
ఓకేనా, thank you.
అయితే మే నాకు తెలిసిన వరకు ఈరోజు జరిగిన ఈ వృషభ రాశుల పోటీలలో గత నాలుగు సంవత్సరాలు జరిగింది కాక ఈ ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలోనే ఈ స్థాయిలో పెట్టిన బండలాగుడు పోటీలలో ఒక పోటీలో ఇరవై నా ఇరవై మూడు జతలు పాల్గొనడం ఇదే ఫస్ట్ టైం అని ఇక్కడికి వచ్చిన వృషభ రాజుల యజమానులు చెప్పడం నా చెవులతో నేను నిన్న. ఈ సంవత్సరం ముప్పై వేలతో పెట్టినాం. మా అందరు కమిటీ వాళ్ళు మా గ్రామస్తులు సహకరించిన సంతోషంగా ఉంది. ఇదే కొనసాగితే ముందుకు యాభై వేలతో ఇంకా పెట్టి మా మారుమూల గ్రామైన మారడుగుని ఇంకా రాష్ట్రంలో అందరికీ తెలిసేట్టు
అభివృద్ధి.
తెలియజేయాలి.
చేయాలని నా యొక్క కోరిక.
Okay, next.
Kadari Venkataiah నా పేరు. ఇక్కడ గుడి అందరూ గ్రామ ప్రజలు డెవలప్మెంట్ చేసుకొని మంచిగా విజయంగా సాధించుకోవాలని కోరుతున్నాను పెద్ద ప్రజల మొత్తానికి. అదేవిధంగా మన ఎడ్ల పందాలు కానీ, డ్యాన్స్ ప్రోగ్రాం కానీ, ఏది పెట్టినా కానీ మంచిగా సక్సెస్ చేస్తారు అని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. కడుపులో కుట్రలు పెట్టుకొని చేయకుండా భగవంతుని మధ్యలో పెట్టుకొని అందరూ సహకరించాలని ప్రజల మొత్తానికి నమస్కారాలు చేసి చెప్తున్నాను నేను. అదేవిధంగా మనకి ఏదో పెట్టుకొని ఏదో చేయాల్సిన అవసరం లేదు.
Okay
మనకి భగవంతుని సేవల్ని మనం పాల్గొని ప్రతి ఒక్క ఎడ్ల పందాలు కానీ, డ్యాన్స్ ప్రోగ్రాం కానీ, డ్రామాలు కానీ దేనికైనా సహకరించడానికే మన స్థితి ఉందో సాయం చేయాలి. ప్రతి ఒక్కరు డెవలప్మెంట్ చేసుకోవాలి. అదే గవర్నమెంట్ ఇప్పుడు ఉన్న గవర్నమెంట్ కూడా ఈ గుడిని డెవలప్మెంట్ చేయాలని గవర్నమెంట్ కూడా నేను మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఉండే ఎమ్మెల్యే గారు కూడా అదేవిధంగా కొంచెం గుడిని డెవలప్మెంట్ చేస్తే బాగుండని మనస్ఫూర్తిగా కోరుతున్నాను.
okay okay next
నా పేరు కాగలమ్మల్ల.
మాట్లాడు.
నా పేరు మండి భయన్న. మాకు నేను చిన్న పిల్లగాడు కాడ నుంచి ఇక్కడ తెలుసు. పండుగ బాగా జరిగిందన్న.
ఓకే
పేరు గద్దల కాశ. చిన్నప్పటి నుంచి బాగా పండుగ చేయటం మంచిగా ఉంది. ఇప్పుడు ఈ సంవత్సరం కూడా బాగా చేస్తాం.
నా పేరు కాశీబోయిన వెంకటయ్య ముదిరాజ్. గత ఒక యాభై సంవత్సరాల నుంచి, ఒక నలభై సంవత్సరాల నుంచి మాకు తెలిసిన వరకు అయితే ఇప్పుడు ఘనంగానే జరిగింది. ఈసారి ఇంకా ఘనంగా జరిగింది.
ఓకే ఓకే మరి రైతు సంబరాల కమిటీ సభ్యులు వాళ్ళు చెప్పేది ఏమంటే, మరి ఈ యొక్క రైతు సంబరాలే కాకుండా గ్రామ అభివృద్ధిపై పాటుపడి మరి ఎలాంటి రాజకీయానికి తావు లేకుండా అందరూ ముందుకొచ్చి రైతు సంబరాలు సక్సెస్ చేసి ఇంకా దేవాలయ అభివృద్ధి గురించి కూడా మాట్లాడడం జరిగింది. మరి దినదిన అభివృద్ధి చెందుతూ దేవాలయం మంచి మరి రాష్ట్రంలోనే మంచి పేరు సంపాదించి మరి ఈ యొక్క రైతు సంబరాలు కూడా వచ్చే రాబోయే రోజుల్లో అంతర్రాష్ట్ర స్థాయి పెద్ద స్థాయిలో కూడా నిర్వహించడానికి ఆసక్తి చూపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుందాం. భగవంతుని దయ ఉంటే మరి ఈ యొక్క రైతు సంబరాల కమిటీ సభ్యులు అందరూ దాతలకు మరి ఈ యొక్క దేవుని కృప ఉండాలని ఎల్లవేళలా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you for watching friends. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.
జై RK Kanna.
Okay okay thank you.
వస్తుంది. ఓకే.